సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలంలోని వరదరాజ్పూర్ గ్రామంలో సమీపంలో ఉన్న అతి పురాతన వరదరాజస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు గురువారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా చిన్న జీయర్ స్వామి, ఎంపీ ఈటల రాజేందర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా చిన్న జీయర్ స్వామి నేతృత్వంలో యంత్రస్థాపన, నిత్య పూర్ణాహుతి, వేదోక్తంగా మూలమంత్ర హోమాలు, తత్వన్యాస హోమం నిర్వహించారు. అనంతరం చిన్న జీయర్ స్వామి చేతుల మీదుగా ఎంపీ ఈటల రాజేందర్ కు శాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉండాలని స్వామివారిని ప్రార్థించానన్నారు. వరదరాజస్వామి ఇక్కడ వెలియడం మన రాష్ట్ర ప్రజల అదృష్టం. దేశంలో రెండవ కంచిగా ఇది ప్రసిద్ధి చెందడం గర్వకారణం అని పేర్కొన్నారు. ప్రపంచ మానవాళి సుఖ సంతోషాల కోసమే మన దేశంలో పూజలు నిర్వహించబడుతున్నాయి. విదేశాల్లో కూడా ఆలయ నిర్మాణం జరుగుతుండడం మన సాంప్రదాయాలకు పెరిగిన ఆదరణకు నిదర్శనం అన్నారు. ప్రశాంతతను అందించే శక్తి పాలకులకు కాదు, దేవాలయాలకు, హిందూ ధర్మానికే చెందింది అని ఆయన వ్యాఖ్యానించారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేపట్టారు.
ఓం హిరణ్యరూప
హిరణ్యచంద్రగవాన్ హిరణ్యవర్ణః హిరణ్యయాత్పరియోనేర్విసత్యా హిరణ్యదాతరన్నమస్మై.
అయం ముహూర్త సుముహూర్తో అస్తు. శ్రీజాతవేదో గామస్వం పురుషం జగత్ అభిప్రదగ్నాయ శ్రియా మా పరిపాలయ. సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖే త్వయా మాసగోషయామసి.
ఏర్పాటు చేసి ఏ పద్ధతిలో కాంచీపురంలో జరుగుతోందో అదే పద్ధతిలో ఇక్కడ ఆలయపు వ్యవస్థని ఏర్పాటు చేసి, ఆరాధనా పద్ధతులని ఏర్పాటు చేసి, అక్కడ దీక్షితులై ఉండే సుమారు అరవై కుటుంబానికి చెందినటువంటి అర్చక స్వాములను ఇక్కడికి వేంచేపు చేసి ఆరాధనలు, అధ్యయనోత్సవాలు, సంప్రదాయపరమైనటువంటి తిరునక్షత్ర మహోత్సవాలు ఏవేవి జరగాలో ఆ పద్ధతిలో ఇక్కడ అధ్యాపకుల్ని, స్థానాచార్యుల్ని, తళిహశాల తిరువంటపడి నిర్వాహకుని, వీరితో పాటు వాహనాలు మూసేటటువంటి కట్టడాలు పట్టేటటువంటి అలాంటి తీలు పట్టేటువంటి సేవకు కూడా అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని క్షేత్ర తయారు చేశారు. తర్వాత ఏర్పడేటువంటి ఉపద్రవాల ఆలయం అయిపోయి ఇక్కడ శ్రద్ధ వచ్చిన గర్భంలో వారు జీవిత ఇక్కడ ఉండేటువంటి వ్యవస్థ సరి సరి అయిన.
స్థానాన్ని సంతరించుకున్నటువంటి పురోగమనంలో మనం ఉండబోతున్నామని చెప్పి సందర్భం మనం చేస్తా ఉన్నాం. ఎక్కడెక్కడో గల్ఫ్ లాంటి దేశాల్లో కూడా ప్రశాంతత కావాలి, అక్కడ కూడా ఆలయాల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. నిన్న మొన్న ఒక వంద కోట్ల రూపాయలతో థాయిలాండ్లో ఒక గొప్ప గుడిని నిర్మాణం చేయబోతున్నామని చెప్పొచ్చిండ్రు. ప్రపంచవ్యాప్తంగా కూడా మన ధర్మానికి, మన సాంప్రదాయాలకి, మన విశ్వాసాలకి ఇవాళ ఆదరణ పెరిగింది. దానికి కారకులు అనేక మంది గురువులు, అనేక మంది పుణ్య పురుషులు, ఇవాళ చిన్నజీయర్ స్వామి లాంటి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిమగ్నమైండ్రు. నేను మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా మాలాంటి వాళ్ళం ప్రయా